నమస్కారం, చరణ్ టీవీకి స్వాగతం. రైతును ముంచిన మొంథా తుఫాన్, కన్నీళ్లు పెట్టించిన కరీంనగర్ దృశ్యాలు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్ష బీభత్సం. వరంగల్ జిల్లాను ముంచెత్తిన భారీ వరదలు. అయ్యో దేవుడా, పండించిన పంటంతా నీటి పాలయ్యింది. కష్టమంతా కళ్ళ ముందే కొట్టుకుపోయింది. ఏ రైతు కన్నా ఇంతకంటే గుండెపోతా ఉంటుందా? ఆరు నెలల కష్టం ఒక వర్షానికి నాశనమైపోయింది. రెక్కలు ముక్కలు చేసుకుని పండించిన పంట ఒక గాలి వానకు నేలపాలైతే ఆ రైతు మానసికంగా ఎంత కుంగిపోతాడో చెప్పడానికి నిదర్శనం కరీంనగర్లో జరిగిన ఈ దృశ్యాలు. అందుకే మార్కెట్లోకి అధికారులు రాగానే బోరుమంటూ ఆ మహిళ రైతు కాళ్లపై పడింది. తనకు దిక్కెవరంటూ ఆవేదనతో ప్రశ్నించింది. చాలా చోట్ల రైతులు ధాన్యాన్ని ఒక చోట కుప్పగా నేర్పి పరదాలు కప్పి వెళ్ళినప్పటికీ కుండపోత వానతో నీళ్లు లోపలికి వెళ్లి వడ్లు తడిసిపోయాయి.
వీడియో తీస్తాను. నేను ఫోన్ చేస్తాను మళ్ళీ. అమ్మ ఏడో ఏడో ఏడోకమ్మా, ఏడో ఏడో ఏడోకమ్మా, ఏడో ఏడో వద్దమ్మా, ఏడో ఏడో.
అమ్మా నువ్వు ఏడవకు, కలెక్టర్ మేడం సాయం చేస్తుంది కానీ ఏడవకు, ఏడవ కాదు.